JANAGALAM NEWS కి స్వాగతం.
గ్రామ పంచాయతీ నక్కందొడ్డి గ్రామ పంచాయతీ పరిధిలో ఐఓసి కంపెనీ రావడం, ఆ కంపెనీ ద్వారా ప్రజలకి కూడా ఆ ప్రాంతంలో ఉండే నిరుపేద కుటుంబాలకి ఒక మంచి కార్యక్రమం చేయాలని ఐఓసి వారు ఈ స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు, ఐఓసి కంపెనీ మేనేజర్ గారు, అదేవిధంగా ఈ స్టేజ్ మీద ఉన్న ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ముందు ఉన్న గ్రామ పంచాయతీ నక్కందొడ్డి గ్రామ పంచాయతీ, నరసాపురము, తాండా గ్రామాల నుంచి వచ్చిన అక్క చెల్లెమ్మలు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కోరిక మేరకు, ఆయన ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఏ ప్రాంతమైనా కూడా మన ప్రాంతంలో ఒక ఇండస్ట్రీ వచ్చినప్పుడు ఆ ప్రాంతానికి ఒక ఆ కంపెనీ ద్వారా ఆ గ్రామ పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. అదే భాగంగా ఐఓసి వారు సిఎస్ఆర్ ఫండ్ అని చెప్పి ఆ గ్రాంట్లో ఈరోజు మహిళలకి కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం దాదాపుగా యాభై లక్షలు వెచ్చించి ఈ కార్యక్రమాన్ని ఒక కంపెనీకి, ఒక ఏజెన్సీకి ఇచ్చి మహిళలకి ట్రైనింగ్ ఇచ్చి దాదాపుగా తొంభై రోజులు ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఒక కుట్టు మిషన్ ఇచ్చే కార్యక్రమం కూడా ఐఓసి కంపెనీ వారు మనకి ప్రవేశపెట్టారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వానికి అనుసంధానంగా, రాష్ట్ర ప్రభుత్వానికి అనుసంధానంగా ఒక కంపెనీ ఆ ప్రాంతంలో ఉండే ప్రజలకు కూడా మంచి చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఐఓసి వారు వాళ్ళు తీసుకొచ్చిన ప్రతి ఒక్క వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ, అదేవిధంగా మా ప్రాంతంలో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నప్పుడు డెవలప్మెంట్ విషయంలో కూడా మీరు కూడా ఐఓసి కంపెనీ పెద్ద కంపెనీ కాబట్టి మీరు కూడా సహాయ సహకారాలు మాకు అందించాలని చెప్పి, అదేవిధంగా మన నియోజకవర్గంలో గుంతకల్ పట్టణంలో మనకి గవర్నమెంట్ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ ఉంది. చిన్ని చిన్ని కొన్ని పరికరాలు, కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మీ దృష్టి కూడా మా ప్రభుత్వం తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున ఐఓసి ఐఓసి వారికి ఒక లెటర్ ద్వారా కూడా మీకు సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఇదేమైనా పబ్లిక్ ప్రజల కోసమే మనం అందరూ కూడా సేవ చేస్తాం. ఈ ప్రాంతంలో ఈ పెద్ద కంపెనీ మనకు వచ్చిన తర్వాత ఈ ప్రాంతానికి మంచి రోజులు వచ్చాయి. గతం నుంచి ఎన్నో రోజుల నుంచి కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి కూడా ఐఓసి వారు అనుకున్నా కూడా కాలేదు. అది దేవుని దయ వల్ల రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అయినాక ఈ మొట్టమొదటి అవకాశాన్ని మనకి అందించినందుకు ఐఓసి వారికి కూడా పూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇవన్నీ కూడా రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా నిరుపేద కుటుంబాలకి అక్క చెల్లెమ్మలకి ఏదో జీవన ఉపాధి కల్పించాలని చెప్పి రకరకాలుగా ఈరోజు స్కీములు కూడా వస్తున్నాయి. ఈరోజు ఇప్పుడే కూడా చెప్పారు వాళ్ళు, స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు కూడా చెప్పారు. విశ్వకర్మ యోజన కింద కూడా మహిళలకి శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్ ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుని వచ్చి దాదాపుగా వాళ్ళకు కూడా ప్రతిరోజు వచ్చే కూడా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా ఒక మనిషికి ఐదు వందల రూపాయలు ఇచ్చి ట్రాన్స్పోర్ట్ ఇచ్చి వాళ్ళకి ట్రైన్ ఇచ్చే కార్యక్రమం కూడా ఆ స్కీమ్లో ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ కింద కూడా అక్క చెల్లెమ్మలకి కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఇవన్నీ కూడా మహిళల కోసమే. మహిళలు వాళ్ళు కష్టపడి వాళ్ళు సొంతంగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి ఆ కుటుంబాన్ని పోషించుకునే శక్తి మహిళలకు రావాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఇటువంటి గొప్ప అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అన్ని గ్రామాల నుంచి కూడా అక్క చెల్లెమ్మలు కూడా అంత సంతోషంగా అందరూ కూడా వచ్చారు. ఇవన్నీ కూడా మీ ప్రాంతంలోనే మీ గ్రామంలోనే ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం కూడా వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు కూడా తీసుకొచ్చారు. కాబట్టి మీరందరూ కూడా మన గ్రామంలోనే దాదాపుగా తొంభై రోజులు ట్రైనింగ్ తీసుకొని సొంతంగా మీరు ఎక్కడన్నా కూడా పట్టణానికి వచ్చినప్పుడు నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు మీకు పట్టణానికి వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఒక షాప్ మీరు టైలరింగ్ షాప్ పెట్టుకొని కూడా మీరు జీవ జీవనోపాధి కోసం కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.